అందరూ ఆలోచించండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవడో పూల చొక్కోడు, ఎవడో ముక్కోడు, ఒకడు గుడ్డోడు, వీళ్ళు చెప్తున్నారని ఎవ్వరు నమ్మద్దయా. ఒకటే చెప్తున్నా, అది వాళ్ళ పర్సనల్ గర్జు, వాళ్ళ పర్సనల్ ఇది, ఓకేనా? వాళ్ళు పెద్ద ఇన్ఫ్లుయెన్సర్లు అయ్యారు, వాళ్ళు సినిమాని వాళ్ళు సినిమా చూడండి, బయటకు వచ్చి రివ్యూ ఇవ్వండి. నేను రివ్యూ ఇవ్వద్దని చెప్తలేను, బట్ రివ్యూ ఏంటంటే ఇది నా మైండ్ సెట్కి సంబంధించిన రివ్యూ అని మాత్రం ఫస్ట్ నువ్వు ఫస్ట్ ప్రజలకు చెప్పి తర్వాత చెప్పురా బాబు అని నేను అంటున్నా. నువ్వు ఎవడురా ప్రజల్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నావు రా నువ్వు? నువ్వు ఇప్పుడు వేల కోట్లు పెట్టి వాళ్ళు సినిమాలు తీస్తున్నారు, వందల కోట్లు పెట్టి సినిమాలు తీస్తున్నారు. వాళ్ళు సినిమాలు తీసేది మన కోసము, మన ఎంటర్టైన్మెంట్ కోసము, వాళ్ళు సంపాదించడం కోసము. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు సంపాదించుకుంటున్నారు, రెండోది మన ఎంటర్టైన్మెంట్ కూడా మనకి ఇస్తున్నారు, అవునా కదా? ఇప్పుడు మనం బాగా బాధలో ఉన్నప్పుడు సినిమాకి వెళ్తామా వెళ్ళమా? వెళ్ళకుండా ఉంటాం ఎవరు మనం చెప్పండి? వెళ్తామా? ఓ ఫెస్టివల్ వస్తుంది, మన ఫ్యామిలీని ఎత్తుకొని సినిమాకి వెళ్తాం. ఎందుకు వెళ్తాం? అక్కడ ఒక ఎంటర్టైన్మెంట్ దొరుకుతుంది, మనం అక్కడికి వెళ్ళి చూడగలము. సరే, మన ఫ్యామిలీకి ఒక 2 అవర్స్ స్పెండ్ చేస్తున్నాం, ఓకేనా? ఇప్పుడు ఈ రోజు నిజంగా చెప్పాలంటే అన్నీ పెరిగిపోయినప్పుడు సినిమా టికెట్లు పెరిగిపోవడం అనేది చాలా ఈజీ బాసు, చాలా ఈజీ, అవునా కదా? టమోటా రేటు 90 రూపాయలు అమ్ముతాండు బాసు. టమోటా రేటు రైతుకి ఏం దొరుకుతలేదు. ఇక్కడ టమోటా అమ్మేటోడికి ఎవడు, మా మిగతా వాళ్ళు ఎవడైతే డీలర్ చేస్తున్నాడో డీలర్ వాళ్ళు సంపాదిస్తున్నారు, కానీ రైతుకి ఏమైనా ఉందా చెప్పు? ఇప్పుడు వీడు ప్రొడ్యూసర్ ఖర్చు పెట్టి సినిమా తీస్తున్నప్పుడు వాడికి మనం ఇవ్వాలా లేదా? వాడు న్యాయంగానే నిజంగా చెప్పాలంటే ఏ స్థాయి హీరోలో తగ్గట్టు మన దగ్గర ముగ్గురు ఉన్నారు, ఫస్ట్, సెకండ్, థర్డ్ ముగ్గురు ఉన్నారు. ముగ్గురు అంటే మూడు స్థాయిల హీరోలు ఉన్నారు మన దగ్గర, ఓకేనా? అది అందరికీ తెలుసు. మూడు స్థాయిల హీరోల తగ్గట్టు మాత్రమే మన దగ్గర నడుస్తున్నాయి హాల్స్ కూడా. మీరు ఇప్పుడు గమనిస్తే ఒక మంచిగా ఆడే సినిమాకి హీరోలు అంటే థియేటర్ల వాళ్ళు కూడా ఇప్పుడు నేను ఇక్కడ ఒక 6-7 ఇయర్స్ నుంచి ఇక్కడ ఉంటున్నా బాసు, నియర్ టు ఎర్రగడ్డ. నేను ఇంతవరకు హైదరాబాద్కి వచ్చిన తర్వాత ఒకటి మన తేజ సజ్జల ఒక సినిమా తీశాడు కదా, మన ఏంటి హనుమాన్ గురించి, హనుమాన్, అదొక్కటి మాత్రం త్రిబుల్ ఏలో చూసా. ఆ ఫీల్ మాత్రం నాకు హ్యాపీ అనిపించింది. ఆ టికెట్ ఆ రోజుకి హ్యాపీ అనిపించింది, ఓకేనా? నేను ఇంక తర్వాత ఒక దగ్గర దగ్గర ఒక 50 నుంచి ఒక 100 సినిమాలు అయితే చూసింటా ఈ నియర్, అంటే ఒక 6-7 ఇయర్స్లో. ఇవన్నీ మొత్తం కూడా శ్రీరాములో చూసినా, లేదంటే ఏషియన్ లక్ష్మీకళ, శశికళ, చంద్రకళ అక్కడ చూసా, లేదంటే గోకుల్లో చూసా. ఇప్పుడు లక్ష్మీకళ, శశికళ, చంద్రకళలో కూడా మీకు అక్కడ చూస్తే అక్కడ ఇచ్చే అపీరియన్స్, అక్కడ ఇచ్చే వాడిచ్చే సౌండ్ కానీ వాడిచ్చే అంబియన్స్ కానీ అది వేరుంది, ఓకేనా? ఇప్పుడు మనకి శ్రీరాములు ఇచ్చే అంబియన్స్ వేరుంది, గోకుల్ థియేటర్లు ఇచ్చే అంబియన్స్ వేరుంది. గోకుల్ థియేటర్లో రియాలిటీగా అమ్ముతున్నారు. మీరు ఎవరైనా గోకుల్ థియేటర్ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు గోకుల్ థియేటర్కి వెళ్ళి ఈ రోజు కూడా చెక్ చేసుకోవచ్చు. గోకుల్ థియేటర్లో హైదరాబాద్ నడిబొడ్డున్నట్టే గోకుల్ థియేటర్ మనందరికీ తెలుసు.
మన అసలు క్రౌడ్ ఉన్న ఏరియా గోకుల్ థియేటర్ ఉండేది ఎర్రగడ్డ కాడ, ఓకేనా? కానీ ఆ థియేటర్లో కూడా 25 రూపాయలకు కూడా వాళ్ళు ఏంటి 20 30 రూపాయలకు 25 రూపాయలకు కూడా థమ్స్అప్లు అమ్ముతున్నారు, సమోసాలు అమ్ముతున్నారు, ఓకేనా? ఇప్పుడు ఎక్కడ మనము అంటే మన స్థాయికి తగ్గట్టు మనం చూస్ చేసుకుని పోవడం ఒకటే కావాలి.
అంటే గోకుల్ థియేటర్ స్క్రీన్ బాగుండదు కదా, గోకుల్ థియేటర్ స్క్రీన్
కానీ ఏంటిది బాసు, ఇప్పుడు నీకు స్క్రీన్ ఉన్న కాడ ఇంకొకటి ఇంకొకటి ఉన్న కాడ ఒక 5 రూపాయలు పెరుగుతాయి.
అవును
5 రూపాయలు పెంచొద్దు, నాకు పిండొద్దు రొట్టె కావాలంటే రాదు బాసు, రాదు రాదు.
రాదు, అందుకే కదా, అందుకే తక్కువకి ఇస్తున్నాడు.
నీకు పిండి కావాలి రొట్టె కావాలంటే పిండి ఎక్కువ పెడితే రొట్టె సాగుగా పెద్దగా వస్తుంది. నీకు పిండి ఇంత పెట్టి నాకు ఇంత పెద్ద రొట్టె అంటే పదలాంగా వస్తుంది, కడుపు నిండదు, ఓకేనా?
ఓకేనా?
ఒకటి
వాడి థియేటర్ బాగాలేదు.
ఒక చిన్న క్వశ్చన్ అన్న, సినిమా థియేటర్కి వెళ్తున్నారు, ఫస్ట్ షో చూస్తున్నారు, అభిమానులు వెళ్తున్నారు, బయటకు వచ్చిన కానీ మన సోషల్ మీడియా వెళ్ళి అడుగుతున్నంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చెప్పేపాటికి, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చెప్పేపాటికి ఈ సోషల్ మీడియాలో చూసి చాలా మంది ఆగిపోతున్నారు, సినిమాకి వెళ్తలేదు, సినిమాకి వెళ్తలేదు అంటున్నారు అన్న, ఎంతమంది కరెక్ట్ అది?
చెప్పండి బాసు, ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారు, ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారు. ఓకే, ఒకటి ఇప్పుడు ఒకటి బాసు, ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు మనకు ఒక 10 years back ఒక స్థాయి యూట్యూబర్స్ ఉంటుండే, ఓకేనా? 5 years తర్వాత నుంచి అంటే 10 years back, 5 years back నుంచి ఇంకొక తరం యూట్యూబర్స్ వచ్చారు, 2 years back నుంచి ఇంకొక తరం యూట్యూబర్స్ వచ్చారు, ఓకేనా? ఇప్పుడు ఏమైపోయింది, 3 తరాల యూట్యూబర్లు మొత్తం కుమ్మగట్టుకొని అందరు యూట్యూబర్లు ఎక్కువైపోయారు. యూట్యూబర్లకు ఏం చేయాలో అర్థమవుతలేదు, కంటెంట్ ప్రజలకు ఇచ్చే కంటెంట్ లేదు. కంటెంట్ లేక సినిమా థియేటర్ల దగ్గర పోయి మూతి పెట్టుకొని మైకు పట్టుకొని, ఇప్పుడు మొన్న ఎవరో మన మన ఎవరు మన ఇప్పుడు వాటు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాడు కదా, ఆయన పేరేం పేరు, నిర్మాత వంశీ. మన వంశీ ఏం చేశాడు, ఏదో మాట్లాడాడు యూట్యూబ్లో, ఏమని, మీరు ఒక పెద్ద స్థాయి బాహుబలి సినిమాను ఊహించుకొని బలగం సినిమాకి వెళ్ళొద్దని చెప్పాడు. అది కరెక్టా కాదా?
కరెక్టే.
కరెక్టా కాదా? నువ్వు ఇంట్లో బిర్యానీ ముందు పెట్టుకొని బిర్యానీ తినడం వేరుంటుంది బాసు. ముందు అన్నం పెట్టుకొని బిర్యానీ ఊహించుకొని తిని నాకు బిర్యానీ టేస్ట్ అన్నం రావట్లేదంటే రాదు, ఎట్టొస్తుంది? ప్రతి ఒక్కడు బుర్రలో కొంచెం మనకు మినిమం నాలెడ్జ్ ఉంది కదా బా, ఎవరికి లేకుండా ఉంది చెప్పి ఈరోజు రేపట్లో అందరూ ఆలోచించండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవడో పూల చొక్కోడు, ఎవడో ముక్కోడు, ఒకడు గుడ్డోడు, వీళ్ళు చెప్తున్నారని ఎవ్వరు నమ్మద్దయా. ఒకటే చెప్తున్నా, అది వాళ్ళ పర్సనల్ గర్జు, వాళ్ళ పర్సనల్ ఇది, ఓకేనా? వాళ్ళు పెద్ద ఇన్ఫ్లుయెన్సర్లు అయ్యారు, వాళ్ళు సినిమాని వాళ్ళు ఒక యూట్యూబ్ ఫస్ట్ స్టార్ట్ చేసినప్పటి నుంచి వాళ్ళ సినిమా రివ్యూస్ ఇస్తూనే వాళ్ళు ఒక పెద్ద యూట్యూబర్గా, ఒక పెద్ద ఇన్ఫ్లుయెన్సర్గా ఎదిగారు, ఓకేనా? ఇప్పుడు వాళ్ళ ఏమి ఏంటంటే, మేము ఒక 2 లక్షల మందిని ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతున్నాం కదా, ప్రొడ్యూసర్ దగ్గర నుంచి మాకు డబ్బులు కావాలి, ప్రొడ్యూసర్ మాకు డబ్బులు ఇస్తే మంచి రివ్యూ ఇస్తాం, డబ్బులు ఇవ్వకపోతే చెడ్డ రివ్యూ ఇస్తాం. ఇంకొకటి, ఇప్పుడు ఎవరైనా నేనైనా సరే బాసు, నాకు సినిమా నచ్చలేదనుకో, నేను ఫస్ట్ డిస్క్లైమర్ చెప్తా, ఏమని, ఇది నా ఓన్ అభిప్రాయం మాత్రమే, ఇది నా ఓన్ అభిప్రాయం మాత్రమే, సినిమాకి ఎవరైనా వెళ్ళండి, ఇది నా ఓన్ అభిప్రాయం, నాకు సినిమా నచ్చలేదు. నాకు ఎందుకు నచ్చలేదంటే నాకు సినిమాకున్న నాలెడ్జ్ ప్రకారం సినిమాలో ఉన్న అంటే వైలెన్స్ ఉందా, లేకపోతే ఫైట్లు చక్కగా లేవా, లేకపోతే సాంగ్స్ మంచిగా లేవా, లేకపోతే సినిమా స్లోగా నడుస్తుందా, లేకపోతే సినిమా హైగా నడుస్తుందా, లేకపోతే సినిమా ఏమవుతుంది అంటే, ఇప్పుడు కొన్ని కొన్ని సినిమాలు ఏమైతాయి అంటే, కొంతమంది ఇప్పుడు చిన్న చిన్న వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు తీసేటప్పుడు కొన్ని కొన్ని సినిమాలు ఏమైతాయి అంటే జంప్ అవుతాయి. కంటెంట్ అనేది ఇప్పుడు నీకు ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చేటప్పటికి కంటెంట్ కట్ చేయడం, సినిమా లెంతీగా తీసి కొన్ని కొన్ని సినిమాలు కట్ చేసేటప్పుడు సినిమా జంప్ అయిపోతుంది. అది ఆటోమేటిక్ ఆడియన్స్ అర్థమైపోయినప్పుడు సినిమాలోంచి ఎస్కేప్ అయిపోతారు.
ఓకే.